నమస్కారం అన్నా గత కొద్ది రోజులుగా గత ఒకటిన్నర సంవత్సరంగా జరుగుతున్నటువంటి అన్ని సంఘటనలు కూడా ప్రతి ఒక్కరికి కూడా మీడియా మిత్రుల ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదర సమాన్లైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా అదే విధంగా నిన్నటి రోజు నుంచి మొన్నటి నుంచి మా గిరిజన నాయకులు మాకు మద్దతు పలుకుతున్నటువంటి గిరిజన నాయకులందరికీ కూడా ఎన్నో ఒత్తిళ్లకు ఫోన్లు ప్రోగ్రాం కార్డు ఉంటే ఫోన్లు వస్తా ఉన్నాయి ఫోన్లు రింగ్ అవుతా ఉన్నాయి అయినా కూడా కొంతమందికి అధికార పార్టీలో పదవులు కూడా ఉన్నాయి అయినా కూడా మా జాతి బిడ్డ ఇబ్బందుల్లో ఉంది అని మాకు అండగా నిలబడినటువంటి ప్రతి గిరిజన నేతకు పాదాభి వందన చేస్తా ఉన్నా ఈరోజు నేను చాలా గర్వపడతా ఉన్నా ఈరోజు నేను ఇన్ని రోజులు కష్టపడిన దానికి ఇంతమంది అభిమానాన్ని సంపాదించుకున్నా నా జీవితానికి నా జీవిత సార్థకతకు ఇది చాలు అని చెప్పి ఎంతో మంది నెల్లూరు నుంచి కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఫోన్లు చేస్తా ఉన్నారు మీరు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు ముందుకు సాగు ఏమైతే అది అవుతుందని చెప్పి నాకు మద్దతు తెలియజేస్తున్నటువంటి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పాదాభివందనం చేస్తా ఉన్నా గత ఒకటిన్నర సంవత్సరంగా నగర మేయర్ నా సతీష్ మణి నగర మేయర్ గారు శవంతి గారి మీద జరుగుతున్నటువంటి నా మీద జరుగుతున్నటువంటి వాట్సపుల్లో ఫోన్ల్లో ఒత్తిళ్ళు మీ అందరికీ కూడా తెలిసిందే నగర ప్రజలందరికీ తెలుసు అధికార పార్టీ నాయకులకు తెలుసు మేము వారికి స్వయంగా విన్నవించున్నాం మా గిరిజన నాయకులు స్వయంగా వినివించున్నారు అందరికీ కూడా తెలుసు అయితే ఆ రోజు వాళ్ళందరూ కూడా మా మీద సానుకూలంగా స్పందించారు కొంతవరకు ఆ ఒత్తిడి తగ్గే కొద్ది రోజుల పాటు మళ్ళీ మీరందరూ అందరూ వాట్సాప్లో చూస్తూనే ఉంటారు అన్నీ పెడుతూనే ఉన్నారు కానీ అన్నీ భరించాం అన్నీ భరించాం ఎక్కడ కూడా కనీసం పల్లెత్తు మాట ఎక్కడ అనలా కేవలం పదమూడు సంవత్సరాలు నేను ఊడిగం చేశాను దగ్గర పదమూడు సంవత్సరాలు ఉన్నాననే ఒకే కృతజ్ఞతతో ఎక్కడా కూడా మీడియా ముందు కానీ ఈరోజు మాట్లాడదాం గత ఒకటిన్నర సంవత్సరంగా అయితే నిన్న జరిగినటువంటి సంఘటన వాట్సాప్ లో చూశారు దయచేసి అన్నిదా భావించొద్దు మేము సంఘటన జరిగినప్పుడు అందరికీ తెలియజేయలేనటువంటి పరిస్థితి నేను మేయర్ గారు బయలుదేరాం డ్రైవర్లు అందుబాటులో లేరు నేనే డ్రైవింగ్ చేసుకుంటూ మేయర్ గారిని తీసుకుని పోవడం జరిగింది దానివల్ల అందరికీ ఇంటిమేషన్ లేకపోయాను అయితే అందరికీ తెలిసినటువంటి విషయం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటల రెడ్డి శ్రీధర్ రెడ్డి గత పది సంవత్సరాలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి తౌష్టికం అరాచకం ప్రతి ఒక్కరికి తెలుసు రహీం గారు మన పత్రికా సోదరులు ఏం జరిగిందో అందరికీ తెలుసు ఎంపీ సరళ గారు ఏం జరిగిందో అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ నాయకుడు మా తంగి కృష్ణ ఇదే సిరాజ్ ఉన్నటువంటి భుజముజి నెల్లూరు ప్రాంతం మా తంగి కృష్ణని తరిమి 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 కొట్టి నా పరిస్థితి ఆ రోజు ఇవాళ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ తెలుసు కేసులు పెట్టారు మాతంగి కృష్ణ ఏ విధంగా స్పందించాడు ఆ రోజు అందరికీ తెలుసు అదే విధంగా మీ దగ్గర కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గర కోటమిరెడ్డి గిరిజారెడ్డి దగ్గర దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు మీ పియేగా వ్యక్తిగత పిఏగా ఉన్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డిని నీ సోదరుడు నీ సోదరుడు కోటం రెడ్డి కిరిజర్ రెడ్డి ఏ విధంగా చంపించాలని చూశాడో ఆ రోజు ఎస్పీ గారే సాక్ష్యం ఎస్పీ గారు వాకింగ్ కి రాకపోయింటే ఈ రోజు విష్ణువర్ధన్ రెడ్డి లేడు అదే విధంగా మాజీ కార్పొరేటర్ దయచేసి మీ అందరి పేర్లు వారి అనుమతి లేకుండా చెప్తున్నా దయచేసి అన్నిదా భావించవద్దు అని చెప్తున్నా మాజీ కార్పొరేటర్ సూర్య మీద ఏ విధంగా దాడి జరిగిందో అందరికీ తెలుసు అదే విధంగా మొన్నది సూర్య గారి మీద ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ సగం ఈ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు జరిగినటువంటి దాష్టికాలు నిన్న పదిహేడవ డివిజన్ కార్పొరేటర్ సుధాకర్ గారు ఒక ఎస్సీ పరిస్థితి ఏమేమైందో అందరికీ తెలుసు మీడియాలో చెప్పాడు మళ్ళీ రెండు రోజులకి విజయం మళ్ళీ అతని చేత ఏం చెప్పించారో మన మీడియా సోదరులందరికీ తెలుసు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా బయటపడినటువంటి విషయాలు లోపల ఎన్ని జరిగాయో ఎంత మంది హతమయ్యారు ఈ హత్య రాజకీయాలకి రెడ్డి శ్రీజర్ రెడ్డి హత్య రాజకీయాలకి ఎంతమంది అయ్యారో లెక్కలేదు ఎంతమంది పొదుపు మహిళలు సోదరులో కోటం రెడ్డి గిరిజర్ రెడ్డి ఎంత ఎంతమంది పొదుపు మహిళలు జీవితాలు అన్యాయం అయిపోయాయో లెక్కలేదు లెక్కలేదు వాళ్ళని ఇజ్రాల్ చేత అన్యం పుణ్య విరిగని ఇస్రాల చేత మాయమాగలు చెప్పి కొట్టించినటువంటి పరిస్థితి పొదుపు మహిళని ఇళ్లకు పంపించి కొట్టించినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇది జరిగినటువంటి విషయం ఇది తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత జరిగినటువంటి విషయం ఇవన్నీ కూడా బయట అందరికి తెలిసిన విషయాలు నాకు తెలుసు వీళ్ళు చేసే అరాజకాల అన్ని ఇంటి కాదు మీ అందరికి కూడా తెలుసు అయితే రహీం గారు ఎంపీ డిఓ గారు తిరుమల నాయుడు తిరుమల నాయుడు ఇష్యూ తెలుగుదేశం పార్టీ నాయకుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత సంచలనం అయిందో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు లోకేష్ గారికి తెలుసు ఆ రోజు ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులకు తెలుసు పత్రికా విలేకరులకు తెలుసు ఈ రోజు మేయర్ మేయర్ సవంతి గారు ఈరోజు మేయర్ సవంతి గారు జయవర్ధన్ మేయర్ భర్తగా జయవర్ధన్ ఈ లిస్టులో లో చేరబోతా ఉన్నాం ఈ లిస్టులో లో చేరబోతా ఉన్నాం వాళ్ళ దాటికానికి బలి కాబోతాం సిద్ధంగా ఉన్నాం బలి కావడానికి కొట్టల రెడ్డి శ్రీధర్ రెడ్డి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నా మీ తమ్ముడు మేము అవినీతి పర్లవా మేము అవినీతి పర్లవా ఈ పత్రికా విలేకరులు మనస్సాక్షిగా ఆలోచించండి యాభై మూడు మంది కార్పొరేటర్లు యాభై నాలుగు మంది అతను ముందున్నటువంటి ఖలీల్ బాయ్తో సహా సాక్షికి తెలుసు ఈ రోజున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసు సిపిఎం పార్టీ నాయకులకు తెలుసు జనసేన పార్టీ నాయకులకు తెలుసు ప్రజలకు తెలుసు వారు చేస్తున్నటువంటి అక్రమాలు మేము అవినీతి పడలేమా మిమ్మల్ని తాటి చీమ కూడా బయటికి బాధ్యమి చెప్పున్నారు మేము అవినీతి చేస్తా ఉంటే ఎడ కూర్చొని మీరు చప్పట్లు తడుతున్నారా అని అడుగుతా ఉన్నా కోటం రెడ్డి శ్రేధర్ రెడ్డిని అడుగుతా ఉన్నా ఈరోజు కోటం రెడ్డి శ్రేధర్ రెడ్డి గారు త ఒకటిన్నర సంవత్సరంగా మీరు మా మీద చేస్తున్నటువంటి దాష్టికం ఈరోజు తారా స్థాయికి చేరింది పత్రికా విలేకరులరా అందరూ గమనించండి నెల్లూరు నగర ప్రజలారా అన్ని పార్టీల నాయకులరా విఘ్నారా అందరూ కూడా గమనించండి ఎవరు అవినీతి చేస్తున్నారు లేఅవుట్లు కాడ డబ్బులు దండుతున్నాయి దేవుళ్ళు బిల్డింగ్లు కాదు డబ్బులు దండుతున్నాయి దేవులు మీ తమ్ముడు గిరిజారెడ్డి మీ తమ్ముడు రెడ్డి చేసినటువంటి అవినీతి నా మీద మీకు అధికారం వచ్చిన తర్వాత నా మీద పెట్టి నన్ను జైలుకి పంపించారు నేను జైల్లో స్టేషన్ లో కస్టడీలో కూర్చొని ఉంటే టీవీ ఫైవ్ సారీ రాజేష్ అన్న రాజేష్ అన్న ఇక్కడ లేదో సాక్ష్యం అందరినీ అందరినీ కార్పొరేటర్ని నాకు తెలిసిన వాళ్ళని స్టేషన్కి పంపించి వాడిని చూడమని చెప్పి నన్ను క్రిటిసైజ్ చేసినటువంటి పరిస్థితి ఎంత దుర్మార్గం ఏంటి దాష్టికం ఏం పాపం చేశాం మేము నీకు పదమూడున్నర సంవత్సరం ఊడిగం చేశా ఊడిగం చేశా నీకు గ్రామాల్లోకి వెళ్తే కనీసం కుర్చీ చేసే నాయకుడు లేడు ఆ రోజు నుంచి ఒక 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 గ్రామానికి వెళ్తే కనీసం పిలిచి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి వచ్చి మాట్లాడండి అనేవాడు లేకపోతే నేనే మైక్ తీసుకొని చెప్పే ఆడబడ అది నా పరిస్థితి పదమూడున్నర సంవత్సరం నీ దగ్గర చేశా నాకు చేసావు మేయర్ పదవి ఇచ్చావు ఏం చేసావు తర్వాత ప్రతిరోజు హింస కౌన్సిల్ మీటింగ్ పట్టాలంటే ఈయనకి ఎవరెవరు ఉందో అందరు అధికారులకు ఇలా అంటాడు రకరకాలుగా హింసించాడు సరే ఒకనొక సందర్భం నుంచి వచ్చింది మేము దూరంగా ఉండాలనుకున్నాం దూరంగా ఉండాలనుకుని బయటికి వెళ్ళారు అయితే దురదర్శకరం అధికారం చేతిలోకి వచ్చింది ఆ రోజు నుంచే ఈ రోజు దాకా నా మా మీద మేయర్ నగర ప్రధాన పౌరురాలు మేయర్ గారి మీద నా మీద తీవ్రమైనటువంటి ఒత్తిళ్లు మీ అందరు కూడా గమనిస్తాం అయితే ఈరోజు తారా స్థాయికి చేరా ఇవే శ్రీధర్ రెడ్డి దార్కం తారాస్థాయికి చేరింది మిత్రులారా నిన్నటి రోజున రాత్రి నిన్న పొద్దున ఉదయం పదకొండు గంటలకి మా గిరిజన నాయకులు మాకు మద్దతుగా అంబేద్కర్ విగ్రహానికి వినతి ఇచ్చి అయ్యా చంద్రబాబు నాయుడు గారు మా దానిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు వైసీపీ వాళ్ళు ఉన్నారు సిపిఎం పార్టీ వాళ్ళు ఉన్నారు అందరూ ఉన్నారు అయ్యా మా బిడ్డ మా జాతి బిడ్డకి అన్యాయం జరుగుతుంది వాళ్ళు ఏదైనా పొరపాట్లు చేస్తుంటే పెద్ద మనసు చేసుకోండి ఈ విధంగా వాళ్ళని చెయ్యొద్దు అని చెప్పి వినతి పత్రం ఇస్తా ఉన్నారు వాళ్ళని ఫోటోలు తీయడానికి మంచి సినిమా పిచ్చాడు నాకు వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు అది సహజమేనయ్యా ఆ పని నేను కూడా చేస్తుండా ఎక్కడైనా ఆయనకి తెలియని మీటింగ్ జరుగుతుంటే తగిన మీటింగ్ జరుగుతుంటే అక్కడ ఎవడు ఎవడు వస్తున్నారు వాళ్ళ పేర్లు అన్ని ఫోటోలు తీసుకొని పెట్టమంటాడు ఆ పని నేను కూడా చేస్తున్నా ఆ చాకిని నేను కూడా చేస్తున్నా ఆయనకి కానీ నేను చేద్దాం అని అనుకున్నా అక్కడ మాతో తిరిగే పిల్లకాయలు చిన్న పిల్లకాయలు పాపం మీ అందరికి కూడా తెలుసువాళ్ళు ఎవరికి ఏం చేయని చేయలేని పిల్లకాయలు ఆ వాళ్ళు ఆ వచ్చిన పిల్లవాడు వాళ్ళకి తెలుసు చేసి ఆ పిల్లవాడి పేరు తెలిసి వచ్చావు అని అడిగారు ఎమ్మెల్యే గారు ఫోటోలు తీసుకురమ్మన్నారు అని చెప్పాడంట చెప్తూ మీరు జాగ్రత్తగా ఉండండి బ్రదర్ అని చెప్పి పోయాడు సరే నాకు వాళ్ళు తర్వాత మధ్యాహ్నం ప్రోగ్రాం అయిపోయిన తర్వాత నాకు ఆ విషయం చెప్పారు సరే జాగ్రత్తగా ఉండండి ఎందుకైనా మీరు అని చెప్పారు చెప్పి బోన్ చేసి పంపించా పంపించిన తర్వాత నేను గంట తర్వాత ఫోన్ చేశాను అందుబాటులో లేరు ముగ్గురు సిరాజు అరుణ్ షఫీ మాతో తిరిగేది ఎస్సీ మైనారిటీ వాళ్ళని రాత్రి తొమ్మిదిన్నరకే వాళ్ళ ఇళ్ళ మీదకి పోయే మందల మందలుగా పోలీసు అధికారులు బెదిరింపులకు గురి చేశారు ఏంది అటెంప్ట్ మర్డర్ కేసులు రాత్రికి రాత్రే వచ్చాయా వాళ్ళ మీద మీ మీద గంజాయితేసు మీ బిడ్డ మీద మీ కొడుకు మీద కేసు ఉంది అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళు తలుపులు దిగిపోతే కిటికీలు వచ్చి టార్చి లైట్లు వేసి పెద్ద పెద్దగా అరొస్తా అయ్యా పోలీస్ సోదరులరా విఘ్నతతో ఆలోచించండి విజ్ఞతతో ఆలోచించండి పోలీసు సోదరుల మీ మీద ఒత్తిళ్లు ఉన్నాయి నేను కాదన్ను కానీ అది కొంతవరకు మీరు కూడా కంట్రోల్ చేయాలి పాపం అన్ని అప్పుడు విరిగిన వాళ్ళు పాపం వాళ్ళు మా మీద చేయండి మేము సిద్ధంగా ఉన్నాం మేము సిద్ధంగా ఉన్నాం చావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మేయర్ గారికి కూడా చెప్పా నేను కూడా సిద్ధమే నిజంగా అటువంటి సత్యమణి దొరకడం నా అదృశ్యంగా భావిస్తా ఉండా నీతో పాటు నేను కూడా సిద్ధంగా ఉండ చావడానికైనా అని చెప్పి చెప్పింది ఎందుకు వాళ్ళ పుణ్యం ఎరిగిన వాళ్ళ మీద రెడ్డి గిరిత రెడ్డి అని అడుగుతా ఉన్నా నేను చెప్తా ఉన్నా ఈరోజు నిజంగా చాలా దురదృష్టకరమైన రోజు ఒక కీచక పరిపాలన నెల్లూరు నేర్చుకోవటంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఎవరికి చెప్పాలో అర్థం కాని పరిస్థితి ఆ భగవంతుడు ఉన్నాడా ఆ భగవంతుడు ఉన్నాడా ఈశ్వరుడు ఉన్నాడా అల్లా ఉన్నాడా జీసస్ ఉన్నాడా ఉంటే ఈ కీచక పర్వానికి అంత పలికయ్యా అంతం పలకండి అని చెప్పి ఆ భగవంతుని వేడుకుంటున్నాం నాకు ఆ భగవంతుడి మీద కూడా నమ్మకం పోయింది అదే ఈరోజు మా పరిస్థితి ఇన్ని రోజులు ఈ మాటలన్నీ కూడా నా మనసులోనే చెప్పుకున్నా బాధపడ్డా ఏడ్చుకున్నాం ఈరోజు తారాస్థాయికి చేరింది మేము మా గుండెలు పగిలిపోతున్నటువంటి పరిస్థితి రాత్రి మేము అక్కడికి పోతే వాళ్ళు పేద పిల్లకాయల పాపం పేద కుటుంబాల పాపం వాళ్ళ మీద ఎందుకైనా కక్ష అని అడుగుతా ఉన్నా మేము ఉంటాం మా ఇల్లు నీకు తెలుసు మా ఇల్లు నీకు తెలుసు ఆల్రెడీ రెక్కీ పెట్టున్నావు రండి పోలీసులు పంపిస్తావా రౌడీలు పంపిస్తావా నువ్వు వస్తావా రండి నీ తమ్ముడు వస్తాడా సిద్ధం మేము చావడానికి సిద్ధంగా ఉన్నాం ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా నిన్ను తమ్ముడిని ఎదుర్కోవడానికి చెప్తా మా ప్రాణాలు తెగించేధర్ రెడ్డి ఈ రోజు మీ కీచక పరిపాలనకి మీ కీచక పాలనకి అంత మొదలైన రోజు నాతోనే అందరినీ కోరుతా ఉన్నా ఒక గిరిజన బిడ్డ ఒక గిరిజన బిడ్డ బిగించే పోరాటం చేస్తూ పిలుపునిస్తా ఉన్నాడు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి బాధులరా చెయ్యి కలపండి చెయ్యి కలపండి మీ ముందు జైవర్ధన్ నిలబడతాడు జయవర్ధన్ చపాణాలు పోయిన తర్వాతే మీ దగ్గరకు వస్తారు అని చెప్పి నేను అందరికీ కూడా పిలుపునిస్తున్నా బాయ్ శ్రీధర్ రెడ్డి రెడ్డి ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారిని గౌరవం ముఖ్యమంత్రి వర్యలు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా గిరిజనుల మీద శ్రద్ధ పెట్టున్నారు లోకేష్ గారిని అడుగుతా ఉన్నా మేము చెప్పింది నమ్మమని మిమ్మల్ని అడగటం లే నమ్మి నిర్ణయం తీసుకోమని చెప్పి మిమ్మల్ని అడగటం లేదు మీకు ఇంటెలిజెన్స్ ఉంటుంది ఇంటెలిజెన్స్ ఉంటుంది అనేక వ్యవస్థలు మీడియా వ్యవస్థ మీ పార్టీ వ్యవస్థ ఇన్ని వ్యవస్థలు మీ చేతిలో ఉన్నాయి ఆల్రెడీ శ్రీకాంత్ జైల్లో ఉన్నటువంటి శ్రీకాంత్ అరెస్ట్ అయినటువంటి అరుణ గారి విషయంలో ఎన్నో విషయాలు మీ దృష్టికి వచ్చాయని చెప్పి ప్రచారం ఉంది ఈ కీచకుడి హత్య రాజకీయాలు మీకు ఆల్రెడీ నోటీసులో ఉన్నాయని చెప్పి ప్రచారం ఉంది అది నిజం అని చెప్పి అందరూ నమ్ముతున్నారు ప్రజలు కానీ ఈ కీచక పరిపాలనకు అంతం ఎప్పుడు పడుతుంది ఆ భగవంతుడు మీ మీలోకి ఎప్పుడు చొరవడతాడు అని చెప్పి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు అయ్యా చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకోండి నేను చెప్పేది కాదు మీ నాయకులు మాతంగి కృష్ణని అడగండి మీ నాయకుడు తిరుమల నాయుడిని అడగండి మీ నాయకులు జిల్లా పార్టీ అధ్యక్షుడు అజీజ్ గారిని అడగండి ఆనం వెంకటరమణ రెడ్డి గారిని అడగండి కోటం రెడ్డి రెడ్డి గారిని అడగండి మంత్రి నారాయణ గారిని అడగండి మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాడు మంత్రి నారాయణ గారు అజీష్ గారు మీకు చెప్పే ఉంటారు స్వయంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎన్ని కష్టాలు పడ్డాడు ఇది కోటం రెడ్డి సేదరెడ్డి కేచక పర్వం ఓ భగవంతుడా పాపాడు నెల్లూరు రోజులు పక్క ప్రజల్ని మా ప్రాణత్యాగంతో ఆయన కాపాడమని చెప్పి వేడుకుంటా ఉన్నా వేడుకుంటా ఉన్నా మేము గత ఒకటిన్నర సంవత్సరం నుంచి అనేక దాష్టికాలు అయితే వాటిలో ఒక్కటి ఒకే ఒక్కటి మీకు ఇది ఎప్పటి నుంచో నా దగ్గర ఉంది నేను ఆల్రెడీ చెప్పా అందరికి పడ్డం పడాలి తప్పదు అనుకుని ఈ రోజు దాకా ఇది ఎక్కడా బయట పెట్ట ఈ రోజు ఆ ఫోన్ రికార్డింగ్ మీ అందరికీ కూడా అనిపిస్తా సోదరులారా దయచేసి ఎక్కువ సమయం ఉంటే అనేదా భావించకుండా చూడాల్సిందిగా కోరుకుంటు